హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చి రొయ్యలు ఆవకాయ పచ్చడి అండి. నేను చేశాను, మీరు కూడా ట్రై చేస్తారని వీడియో పెడుతున్నాను. చూడండి, పూర్తిగా చూడండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో పూర్తిగా చూడండి. ఒక కప్పు మామిడి తురుము వేసానండి, రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ధనియాలు జీలకర్ర వేయించి పెట్టుకున్న పౌడర్ అండి. గరం మసాలా ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర కారం అండి. మీకు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు, మీకు సరిపడా మీరు వేసుకోవచ్చు. నేను దీనికి సరిపడా వేస్తున్నాను. ఇది గరం మసాలా పౌడర్ అండి, రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇది అన్నీ వేయించుకుని పెట్టుకుని పౌడర్ చేసుకున్నదేనండి. రెండు స్పూన్లు గరం మసాలా పౌడరు, ధనియాలు జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టుకున్నదే, అది కూడా రెండు స్పూన్లు వేస్తున్నానండి. ధనియాలు జీలకర్ర అండి ఇది రెండు స్పూన్లు. మీకు ఎలా కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. నేను మామూలుగా చూపించడం కోసం పెడుతున్నాను, ఇలాగా కొలత పెట్టాను. ఉజ్జాయింపును కూడా వేసుకోవచ్చండి, ఎవరికి వీలుని బట్టి వారు తయారు చేసుకోవచ్చు. నేను మెంతి పొడి వేసానండి, మీకు చూపించలేదు. ఒక స్పూన్ వేసానండి మెంతి పొడి. ఇప్పుడు నువ్వుల పొడి వేస్తున్నానండి, రెండు స్పూన్లు నువ్వుల పొడి వేసాను. ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడం కోసం మెంతుల పొడి మళ్ళీ ఒక అర స్పూన్ వేస్తున్నాను. స్పూన్నర వేసినట్టండి అక్కడికి. మీకు సరిపడా మీరు వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ చేదు వస్తుంది, చూసుకుని వేసుకోండి. నేను తగ్గించే వేసాను, మీరు మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత శుభ్రంగా కలిపేసి ఇప్పుడు నేను ఆవాలు వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టానండి ఆవాలు. ఇప్పుడు ఆ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇంగువ మరి వేయాలో లేదో తెలియదు, తీసాను కానీ మళ్ళీ పక్కన పెట్టేశాను. ఆవాల పౌడర్ వేసాను, మీకు చూపించలేదు, సారీ అండి. రెండు కప్పులు
రాము కావాలా?
రొయ్యలు ఇవి పొయ్యి మీద స్టవ్ మీద పెట్టి నూనె డైరెక్ట్గా వేసేస్తున్నానండి.
రాము.
ఇందులోని ఆయిల్ వేరుశనగ వేసానండి నేను. వేరుశనగ ఆయిల్ పోసి వేస్తున్నాను. అవి వేగేటప్పుడు నేను కాగిన తర్వాత వేయట్లేదండి నూనె, రొయ్యలతో పాటే నూనె కూడా వేసి పెట్టేస్తున్నాను స్టవ్ మీద. కొద్దిగా కరివేపాకు వేసానండి, కరివేపాకు వేస్తే బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చా కొంచెం దంచి ఒక ఐదారు పాయలు ఎల్లుల్లిపాయలు వేసానండి. ఇవి బాగా వేగినాయి. దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత దింపేసి పక్కన పెట్టుకోవాలి. ముందు మళ్ళీ అన్నీ సిద్ధం, మసాలా అంతా సిద్ధం చేసుకుని పెట్టుకున్న దాంట్లో ఇవి రొయ్యలు తీసుకెళ్ళి మనం ఆ మిశ్రమంలో కలిపేసుకోవాలి. బాగా కలయబెట్టిన తర్వాత ఆ మామిడి తురుము, మసాలాలు, కారం అన్నీ శుభ్రంగా కలిపి ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. మళ్ళీ కొన్ని వెల్లుల్లిపాయలు మామూలుగా ఒలిసి వేసానండి, వేయించుకోకుండా డైరెక్ట్గా వేసాను కొన్ని వెల్లుల్లిపాయలు. పచ్చి పచ్చిగా ఉంటే తినటానికి తినేటప్పుడు బాగుంటుంది అనేసి బాగా కలయబెట్టేసి ఆ నూనె ఇంకా తర్వాత కలుపుతానండి, కొంచెం వేడిగా ఉన్నదని రొయ్యలు ఒకటే వేసాను. మామూలు ఆయిల్ వేరుశనగే నేను కాయకోకుండా ఒక రెండు గ్లాసులు ఆయిల్ పోస్తున్నాను. ఇది కాయలేదు, వేడి చేయలేదు, మామూలు నూనె రెండు గ్లాసులు వేసాను. మళ్ళీ శుభ్ బాగా కలబెట్టి శుభ్రంగా అది కలిసేంత వరకు అన్నీ కలిసాక మనం ఉప్పు అది చూసుకోవాలి. సరిపోతే మనం సాల్ట్ మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. ఇలాగా అన్నీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను కొద్దిగా కొద్దిగా అన్నంలో కొంచెం వేసుకుని పచ్చడి వేసుకుని కలిపి చూపిస్తున్నాను. నోట్లోంచి అయితే నీళ్ళు వచ్చేసినాయి అండి. చాలా టేస్ట్గా ఉంది. ఇంకా నేను ఆ రుచి వర్ణించలేను. మొత్తం అన్నం అంతా అప్పుడే పెట్టుకుని తినేయాలనిపించింది. మా వంటగదిలో చాలా చెమటలు పట్టేస్తాయండి, అందుకనే చెమటలో ఒళ్ళంతా చెమట పట్టేసింది. వీడియో తీసేలాగా నా మొత్తం తడిసిపోయాను నేను. పచ్చడి అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. నేను మాటల్లో చెప్పలేను.
Oh super. Very good, very good, very.
నిజంగా అలా ఉంటుందని నేనే అనుకోలేదు, అంత అంత టేస్టీగా ఉంటుందని నేను అనుకోలేదండి నిజంగానే. మీరు కూడా ట్రై చేయండి. అన్నం అంతా కూడా పచ్చడి పచ్చడితోటి తినేస్తామండి. బాయ్ అండి.